ఈ మాఫియాతో సంబంధాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇవాళ బట్టబయలవుతూ ఉన్నారు. ఇవాళ ఈ వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. వీటికేం సమాధానం చెప్తారు జగన్ రెడ్డి? ఇవాళ వీటన్నిటి కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత వైసీపీ నాయకుల మీద, వీళ్ళందరి మీద కూడా ఉంది. ఈ వాస్తవాలన్నీ కూడా మీ లింకులన్నీ కూడా బయటపడ్డాయి. ఈ వాస్తవాలన్నీ కూడా బయటపడ్డాయి. వీటి మీద ఏం సమాధానం చెప్తారని కూడా జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని, అధికారుల్ని మేము డిమాండ్ చేస్తాం. ఇవాళ ఎందుకు అధికారులు విచారణకు అడ్డం పడ్డారు, ఆటంకాలు కల్పించారు, వీటికి కూడా సమాధానం చెప్పాలి. ఇవన్నీ కూడా బ్రెజిల్ అధ్యక్షుడికి విజయసాయి రెడ్డికి ఏం సంబంధం? ఏం సంబంధం? ప్రాంతీయ పార్టీ రాజ్యసభ ఎంపీకి మరి విజయసాయి రెడ్డి మరి వీళ్ళకి ట్వీట్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేశాడంటే సంవత్సరాల తరబడి, నెలల తరబడి కిందే ఈ పాపాలన్నీ కూడా బట్టబయలనే. ఈ 58 నెలల్లో ఎన్ని కంటైనర్లు ఈ దేశంలో తీసుకొచ్చారు, ఎన్ని కంటైనర్లు ఈ రాష్ట్రంలోకి వచ్చాయి, ఎన్ని లక్షల కోట్ల సంపాదన దోపిడీ ఇవాళ యువత దగ్గర మీరు దోపిడీ చేశారు, ఎన్ని కుటుంబాలు చితికిపోయినాయి, ఎంతమంది యువత జీవితాలు నాశనమైనాయి, వీటన్నిటి కూడా జగన్ రెడ్డి ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ సిబిఐ కూడా ఈ కేసు విచారణ త్వరితగతిగా స్పీడప్ చేసి దీంట్లో బాధ్యులైన ముద్దాయిలు అందరినీ కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మాఫియాతో సంబంధాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇవాళ బట్టబయలవుతూ ఉన్నారు. ఇవాళ ఈ వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. వీటికేం సమాధానం చెప్తారు జగన్ రెడ్డి? ఇవాళ వీటన్నిటి కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత వైసీపీ నాయకుల మీద, వీళ్ళందరి మీద కూడా ఉంది. ఈ వాస్తవాలన్నీ కూడా మీ లింకులన్నీ కూడా బయటపడ్డాయి. ఈ వాస్తవాలన్నీ కూడా బయటపడ్డాయి. వీటి మీద ఏం సమాధానం చెప్తారని కూడా జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని, అధికారుల్ని మేము డిమాండ్ చేస్తాం. ఇవాళ ఎందుకు అధికారులు విచారణకు అడ్డం పడ్డారు, ఆటంకాలు కల్పించారు, వీటికి కూడా సమాధానం చెప్పాలి. ఇవన్నీ కూడా బ్రెజిల్ అధ్యక్షుడికి విజయసాయి రెడ్డికి ఏం సంబంధం? ఏం సంబంధం? ప్రాంతీయ పార్టీ రాజ్యసభ ఎంపీకి మరి విజయసాయి రెడ్డి మరి వీళ్ళకి ట్వీట్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేశాడంటే సంవత్సరాల తరబడి, నెలల తరబడి కిందే ఈ పాపాలన్నీ కూడా బట్టబయలనే. ఈ 58 నెలల్లో ఎన్ని కంటైనర్లు ఈ దేశంలో తీసుకొచ్చారు, ఎన్ని కంటైనర్లు ఈ రాష్ట్రంలోకి వచ్చాయి, ఎన్ని లక్షల కోట్ల సంపాదన దోపిడీ ఇవాళ యువత దగ్గర మీరు దోపిడీ చేశారు. ఎన్ని కుటుంబాలు చితికిపోయినాయి, ఎంతమంది యువత జీవితాలు నాశనమైనాయి. వీటన్నిటి కూడా జగన్ రెడ్డి ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ సిబిఐ కూడా ఈ కేసు విచారణ త్వరితగతిగా స్పీడప్ చేసి దీంట్లో బాధ్యులైన ముద్దాయిలు అందరినీ కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.